డైరీ అండ్ షీప్ ఫామ్ పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి 10 రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ 10 రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక 30 కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. Good morning brother.
Morning.
Good morning అండి.
చాలా సంతోషం. నా ఈరోజు మార్కెట్ మొత్తంలో చాలామందిని కలిసాను ఈ 6 సంవత్సరాల్లో. ఇంత సరదాగా ఎప్పుడు జరగలేదు. బేరం వేరే లెక్క, పిల్లలు కొనివ్వడం వేరే లెక్క. ఈరోజు జరిగినంత సరదాగా మార్కెట్ తిరిగినంతగా ఎప్పుడు తిరగలేదు. ఏం పేరు అన్నారు బ్రదర్?
రంజిత్ దేవుని, మా వరంగల్ డిస్టిక్.
రంజిత్ వరంగల్ అన్న.
వరంగల్.
కుమార్, హన్మకొండ డిస్టిక్.
కుమార్ అన్న గారు,
కుమారు, హన్మకొండ డిస్టిక్.
హనుమకొండ డిస్టిక్.
భిక్షపతి, హన్మకొండ.
భిక్షపతి గారు. అన్న, మన ప్రాసెస్ ఏందన్నా? ఈరోజు మనం మార్కెట్లోకి వచ్చింది మనం ఏం కొనడానికి వచ్చిన పిల్లల పెద్దగా?
కొదుమలు, పోతులు, గొర్రెలు మూడు బాగా అనిపించాయి. బాగా అనుకున్న రేట్లు వచ్చాయి. బాగా మాకు అలికాన్ బై బాగా ఉంచారు.
ఇది కటింగ్ పర్పసా లేదంటే ఫార్మింగ్ అన్నా?
Farming, Farming, cutting purpose.
farming. రెండు. అంటే పెద్ద పొట్టలన్నీ కటింగ్కి వెళ్ళిపోయేటట్టుగా, కొదమలు ఇవి ఫార్మింగ్ వచ్చేటట్టుగా.
Cutting farming వచ్చినట్టు.
సో ఎలా ఉన్నాయన్న అంటే లాస్ట్ వీక్ మీరు నాకు ఇందాక చెప్పారు, పోయిన నెలతోటి ఈరోజు కంపేర్ చేసుకుంటే ఎలా ఉందన్న బేరాలు?
ఒక 1000 డిఫరెంట్ ఉంది గొర్రె జతకు.
తక్కువ ఉందా ఎక్కువ ఉందన్నా?
తక్కువ ఉంది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది. సో దానికి రీజన్ రెండు ఉన్నాయండి. లాస్ట్ వీక్ ధరలు ఎక్కువ ఉన్నాయనేసి చెప్పాం, అందుకనేసి ఈ వారం పిల్లలు వచ్చాయి, కొనేవాళ్ళు లేరు.
ఎక్కువ ఉన్నాయి లేరు.
రెండోది ఏంటంటే రాత్రి 12, 1 గంట నుంచి వర్షం పడతా ఉంది.
వర్షం పడుతుంది.
సో దానివల్ల అనేది కాలేదు. సో మీరు కొన్న బ్యాచ్లు ఎలా పడినాయనా?
బాగానే వచ్చాయండి ఆల్రెడీ. ప్యూర్ నెల్లూరు జోడిపి కావాలంటే ఇక్కడికి రావాల్సిందే.
మంచిగానే ధర
యాక్చువల్గా ఎక్కడ దొరకదు అది.
దొరకదు,
ప్రపంచంలో చాలా ప్రసిద్ధి బ్యాంచిన నెల్లూరు జోడిపి ఇక్కడే మాత్రమే దొరుకుతుంది. అది GUDUR Santa లో మాత్రమే దొరుకుతుంది. మనం ఎలాంటి బ్రీడ్ తీసుకోవాలన్నా నెల్లూరు జోడిపి తీసుకోవాలంటే నెల్లూరు సంతకే రావాలి, ఇంకెక్కడ పోయినా దొరకాయి. అది రాసి పెట్టుకోవాల్సిందే.
దొరకటం లేదు.
ఇక్కడనే దొరుకుతుంది క్వాలిటీ.
ఎలాంటి పిల్ల అయినా పొట్టేలైనా ఏదైనా కావాలంటే నెల్లూరు ఇక్కడ గూడూరుకే రావాల్సిందే. నాకు అనుకున్న రేట్లో వచ్చింది, చాలా సాటిస్ఫైడ్ ఉన్నాను, చాలా సంతోషంగా ఉన్నాను.
సో అన్నగారు కొన్న బ్యాచ్ ఏదైతే ఉందో మామూలుగా కొంటే మనకు అది 13.5, 14,000 ఆ రేంజ్కి వెళ్ళిపోతుంది. 11,800కే కదా, 11,800 కొన్నాం.
11,800.
ఆ బ్యాచ్ చాలా బాగా కలిసి వచ్చింది అన్నగారికి. మిగతా నెక్స్ట్ వచ్చేసి అన్నగారు డాక్టర్ అండి. ఆయన వచ్చేసి వెటనరీ డాక్టర్, అందుకే బ్రీడ్ గురించి అంత ఇదిగా చెప్పడం జరిగింది ఆయన. సో ఇది కాకుండా ఇంకా రావాలా. సో మీరు అనుకున్న టార్గెట్ రీచ్ చేసి అది వర్కౌట్ అయ్యి మళ్ళీ మీరు మళ్ళీ రావాలనేసి
ఇంకా రావాలి.
వస్తాం, తప్పకుండా వస్తాం.
కోరుకుంటున్నాను. సో మంచిదన్నా.
Right, okay.
Okay.
సో బండి మనకు ఐడియా ఉందండి, ఇది ట్రాన్స్పోర్ట్ ప్రస్తుతానికి వెళ్తూ ఉంది. ఎక్కడికి వెళ్తుంది అనేది చెప్తాను. సో ఈ బండి ఒకటి, సో అవతల పక్క ఇక్కడ ఇంకొకటి బండి ఉంది, రెండు బళ్ళు వెళ్తున్నాయి. సో ఈ రోజు ఇందాక ఒక వీడియో పెట్టాను, కామారెడ్డికి వెళ్ళినట్టు కూడా ఈ రెండు బళ్ళే వెళ్ళింది. సో ఈ రోజు కూడా మనకు వరంగల్కి వెళ్తుంది. అన్నని అడుగుదాం ఒకసారి. సో ఎక్కడికి వెళ్తున్నాయి మాధవన్న? ఇది
నా వరంగల్ దగ్గర 20 కిలోమీటర్స్ అన్న.
వరంగల్ నుంచి 20 కిలోమీటర్ల లోపలికా యువతలకా?
హుస్నాబాద్ దగ్గర, వరంగల్ దాటుకున్నా హుస్నాబాద్ దగ్గర
హుస్నాబాద్ దగ్గరికి. సో ఎన్ని కిలోమీటర్లు వస్తుందన్న?
518 20 కిలోమీటర్లు వస్తుంది.
520 కిలోమీటర్లు వస్తుంది. ఎంత పడుతుందన్న ట్రాన్స్పోర్ట్ ఇది?
21 అన్న 20,000 ఇస్తానన్నాడు. సరే అన్న, పీసీ ఖర్చులు అన్నవి, టోల్గేట్లు సింగిల్ టోల్గేట్లు మనవి, పర్మిట్ వచ్చి సరిసగం వేసుకుంటాం అంటున్నాడు వాళ్ళవి.
సో టోల్ గేట్లు పీసీలు వాళ్ళదే. 20,000 అనేది బాడుగా ఫైనల్ అయింది. సో ఫ్రెండ్స్, ఈ నెంబర్ చూడండి, మీరు ప్రతిసారి కాల్ చేయకుండా మీ ఊరి కాడి నుంచి మార్కెట్ ఎంత దూరం ఉందో చెక్ చేసుకునేసి దాని తర్వాత మీరు ఎన్ని కిలోమీటర్లు వస్తుంది ఎంత బాడుగా అనేసి ఈ నెంబర్కి కాల్ చేయండి. సో మాధవ్ అన్న బండి మీకు కనిపిస్తూ ఉంటుంది. సో ఆ బండి కూడా వెళ్తూ ఉంది. రామకృష్ణ అన్న, సో రామకృష్ణ అన్న ఆ బండి వచ్చేసి, సో రెండు బళ్ళు పోయిన ఆదివారం వెళ్ళి మళ్ళీ ఈ రోజు వెళ్తూ ఉన్నాయి, జాయింట్గానే వెళ్తున్నాయి అవి. సో రెండు కిట్కి ఒకే బాడుగా. ఓకే అన్న. సో ఈ బండి అయితే ఫుల్ అయిపోయింది. అన్నగారితో మాట్లాడదాం ఒకసారి. హాయ్ ఫ్రెండ్స్, my హూँ అలీ ఖాన్. సో ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. So ఈరోజు మనం మార్కెట్కి అయితే వీడియో తీయాలనేసి రాలేదండి. సో హెల్త్ బాగలేదు, మంగళవారం నుంచి జ్వరము, స్టిల్ ఇప్పటికి కూడా జ్వరం ఉంది. సో పొద్దున వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకొద్దిగా తడిసి వచ్చాను. జ్వరం ఇంకా అట్టే ఉంది, ఏం తగ్గే అవకాశం కనపడలేదు. మళ్ళీ ఈరోజు పోయేసి సిల్వన్ ఎక్కించాలన్నారు. సో వీడియో తీయడానికైతే రాలేదు. వెనకాల కనిపించే బండి వచ్చేసి మన బ్రదర్ వరంగల్ నుంచి వచ్చున్నారు. సో ఒక 200 దాకా, 100 చిల్లర 140 దాకా కొన్నారు. అవి కొనిచ్చాను. తర్వాత వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలా నేను సంతలో, ఆ డబ్బులు ఇవ్వడం కోసంగా సంతకు రావడం జరిగింది. చిన్న ఇన్ఫర్మేషన్ అంటే పొట్టెల పిల్లలు అనేది పెద్దగా ఏం రాలేదు, వచ్చిన కాడికి కూడా ఏం అమ్ముడుపోలేదు. చూస్తున్నారు, 9 అయింది టైం ఇప్పుడు, చాలా వరకు ఆగిపోయింది. లైట్గా వర్షం పడింది రాత్రి 12 గంటలకు 1 గంటకు వర్షం పడింది. అందువల్ల మార్కెట్లో కొద్దిగా జీవాలు తక్కువ వచ్చాయి. సో పైన ఉన్నాయి కదా పిల్లలు, 16,600 కొన్నాను. చాలా పెద్ద పిల్లలే వచ్చాయి. అంటే ఆయన వెళ్ళినాక ఫీడ్బ్యాక్ మనకు ఎట్లా ఇస్తారు, మన లెక్క ఏంటంటే 22 కేజీలు 25 కేజీలు ఉంటుంది అనేసి అంచనా నాది. 25 కేజీలు 22 కేజీలు ఉండే పిల్ల 16,600కి కొన్నాను. ఇంకా మొత్తం మీద 40 కొని ఉంటే ఇంకా మంచి రేట్కి వచ్చి ఉండేది అది. కాకపోతే అప్పుడు బేరం కుదరలేదు, ఆయన ఇవ్వలేదు. సో ఫైనల్గా 16,600 కొన్నాం. స్టార్టింగ్లో 16,200 అడిగాం 40 పిల్లలు, ఆయన ఆ టైంలో ఇవ్వాల. సో ఈరోజు సంతలో అయితే సంత వీడియో తీయాలనుకోలేదు, ఎక్కడికి తిరగలేదు నేను. ఈ బండి కోసం పొట్టేలు పిల్లలు గొర్రెలు కొన్నాం. ఇంకొక బండి లోడ్ అవుతా ఉంది, దానికోసంగా తిరిగాను. వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సి ఉంటే ఆ డబ్బుల కోసంగా వచ్చాను సంతలో. వీడియో తీయడానికి కూడా మాట కూడా రావటం లేదు.
గట్టిగా మాట్లాడితే కళ్ళు తిరిగేస్తున్నాయి, అందుకనేసి ఎక్కువ బేరాలు కూడా చేయలేదు నేను. ఇంత బేరానికి అడగండి అన్నది, అంత బేరానికి వస్తాయి అనేసి మాత్రం అన్నకు చెప్తా ఉన్నాను. ఆయన బేరం చేస్తా ఉన్నాడు. నేనైతే అరిచి బేరం చేయలేదు ఈరోజు. గొర్రెల వీడియో ఏం వీడియో తీయలేము ఈరోజు. సో నెక్స్ట్ వీక్ మళ్ళీ ట్రై చేద్దాం. ఈరోజు హాస్పిటల్కి వెళ్ళాలా, సిల్వన్ పెట్టించుకోవాలా, చాలా ఉంది. సో ఇదిగో ఈ బ్యాచ్లో పిల్లలు అనమాట, చూస్తున్నారు కదా. ఈ బ్యాచ్లో పిల్లలు 16,600కి కొన్నాం. ఆ బండి పైన ఎక్కువ ఉంది, మీకు కనిపిస్తుంది ఒకసారి. సో ఆ జీవాలన్నీ బండికి ఎత్తేస్తున్నారు, అమౌంట్ కట్టాలి ఇంకా. సో ఇదండి, నెక్స్ట్ వీక్ కలుద్దాం, ఫ్రెష్గా వీడియో తీద్దాం. వచ్చే వారము గురువారం ఈ రోడ్డుకి కానీ లేదంటే మళ్ళీ కోసూరుకి కానీ వెళ్ళడానికి ట్రై చేద్దాం. Thank you అండి. సో ఈ బండికి అనుకోని విధంగా ఇంకొన్ని వేయాల్సి వచ్చింది. సో ఇదిగో కింద ఉండే పిల్లలే. సో బేరం ఆడి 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 లాస్ట్కు 11,800కి పొట్టెల పిల్లలు కొన్నాం. సో అటు నుంచి మధ్యలో నుంచి మూడోది ఉంది కదా, సో ఈ పిల్ల, ఈ మధ్యలో పిల్ల ఉంది కదా, ఈ వెయిట్ ఉన్నాయన్నమాట. ఈ వెయిట్ అంటే 13-14 కేజీలు ఉంటాయి, 15 కేజీల లోపలే ఉంటుంది. 13-14 కేజీల లోపల ఉండే పిల్లలు ఈ ఒక 20 కొన్నాం. నిలబడి ఉన్నాయి, మీకు కనిపిస్తాయి అవి నిలబడి ఉండేటివి. అవన్నీ పొట్టెల పిల్లలు. దీంట్లో 20 వేసాం. ఇంకొక 20 కొదాలు కావాలంటే వేరే పల్లెకి వెళ్తున్నాం. ఒక దగ్గర ఉన్నాయంటే ఆ పల్లెల్లోకి పోయేసి ఆ కొదాలు కొనాలా. బేరం కూడా చెప్పేసాం, దగ్గరికి వెళ్ళి చూసుకుని చేసుకోవడమే. చూద్దాం ఇంకా.